బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. మిత్రులారా, రమజాన్ ప్రత్యేక కార్యక్రమానికి మన మీ అందరికీ కూడా స్వాగతము. ఈ రోజున మనము నరకం గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. స్వర్గము మరియు నరకము. నరకం ఏ పనులు చేస్తే నరకం యొక్క శిక్షను అనుభవించవలసి వస్తుంది, నరకవాసులు ఎవరవుతారు ఇత్యాది విషయాల గురించి ఈ రోజున మనం తెలుసుకుందాం. అసలు నరకం ఏ విధంగా ఉంటుందో దైవము కొన్ని వివరణ ఇవ్వడం జరిగింది. సోదర మహాశయులారా, నరకం అనేది అత్యంత భయంకరమైనటువంటి స్థలం మన అందరికీ కూడా తెలుసు. చిన్నతనం నుండి మనకు మనము మన కథల్లో చదువుకున్నాము, రకరకాలైనటువంటి సోర్సెస్ ద్వారా మనకు నరకం అంటే ఒక ఐడియా ఉంది. అది చెడ్డవాళ్ళు ఉండే స్థలం అని, అక్కడ భయంకరమైనటువంటి శిక్షలు ఉంటాయని, రకరకాలైనటువంటి విషయాలు అక్కడ ఉంటాయని చెప్పేసి మన అందరికీ కూడా తెలుసు. అలాగే ప్రతి మనిషి ఏ పని చేసినా ఒక ఆశతో ఒక ఆశతోటి మరియు ఒక భయంతో చేస్తాడు. లాభం రావాలి అన్న ఆశ, అదేవిధంగా నష్టం నుండి నష్టం రాకూడదు అన్న భయం, ఈ రెండింటితో కూడా చేస్తాడు. ఆ ఆశే స్వర్గము, ఆ భయమే నరకము. సోదర మహాశయులారా, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, మీరు నరకం కంటే నేను నరకం కంటే భయంకరమైనది చూడలేదు, స్వర్గం కంటే ఎంతో గొప్పదైనది నేను చూడలేదు అని అని చెప్తూ, నరక ప్రస్థానం వచ్చినప్పుడు కనీసము ఏడుపు ముఖం పెట్టండి మీరు అని చెప్పేసి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పడం జరిగింది. మీరు ఎప్పుడు కూడా ఆ నరకం నుండి రక్షించు రక్షించబడడం కోసం దైవాన్ని ప్రార్థిస్తూ ఉండండి అని చెప్పారు. నరకం యొక్క వివరణ గురించి ఖురాన్లో ఈ విధంగా ఉంది. దైవం తెలియజేస్తున్నాడు, భయపడండి, రాళ్ళు మానవులు ఇంధనం కాగల ఆ అగ్నికి అంటాడు. అక్కడ ఇంధనం ఏంటి? మనుషులు. అంటే దైవానికి ఎవరైతే నేను దైవం అని చెప్పేసి ప్రపంచంలో దావా చేస్తాడో, ఎవరైతే తనను ప్రజలు ఆరాధిస్తుంటే దాన్ని అతను అనుభవించాడో అడ్డు చెప్పకుండా, అటువంటి వ్యక్తులతో ఆ నరకాన్ని మండించడం జరుగుతుంది. ఇంకా అక్కడ చెప్ ఇంకా చెప్పడం జరిగింది, అక్కడ ఒక చర్మం కాలిపోయినప్పుడు దాని స్థానంలో మరొక చర్మాన్ని నేను సృష్టిస్తాను, తద్వారా మీరు శిక్షను బాగా అనుభవించడం కోసము అని చెప్పడం జరిగింది. వారి శరీర చర్మం కాలిపోయినప్పుడల్లా దాని స్థానంలో మరొక చర్మాన్ని సృష్టిస్తాను, అప్పుడు వారు శిక్షను బాగా రుచి చూడడం కోసము అని చెప్పడం జరిగింది. ఇంకా ప్రతి వర్గము కూడా అది పూర్వపు వర్గాన్ని శపిస్తూ ఉంటుంది. ఓ ఓ దైవమా, వీరి కారణంగానే మేము మార్గాన్ని తప్పిపోయాము, వీరు మాకు సరైనటువంటి మార్గం బోధించలేదు, ఏవేవో కథలు కల్పనలతోటి మమ్మల్ని మార్గం తప్పించేశారు, వారిని నువ్వు శిక్షించు అని చెప్పడం జరిగింది. వీరేం చేస్తారు? వీరు రాబోయే తరానికి వీరు మా మార్గాన్ని తప్పిస్తారు. ప్ర దైవం అదే చెప్తాడు, ప్రతి ఒక్కరు కూడా రెండే శిక్షలు అనుభవిస్తారు. ఒకటి స్వయంగా మార్గం తప్పడం, మరొకరిని మార్గం తప్పించడం. ఈ రెండు శిక్షలు మీరు అనుభవిస్తారు, జాగ్రత్త అని చెప్పడం జరిగింది. సోదర మహాశయ, మన బొందులో ప్రాణం ఉన్నంత వరకు అవకాశం ఇస్తాడు దైవం. రకరకాల మార్గాల ద్వారా ఆయన మనకు తెలియచెప్పే ప్రయత్నం చేస్తాడు. ప్రవక్తలు, గ్రంథాలు ఆ వాళ్ళు ఇప్పుడు లేరు కాబట్టి నాలాంటి వాళ్ళు కొంతమంది కొంతమంది ద్వారా విషయం ఏంటో మీ వద్దకు చేరవేస్తాడు. ఇక అనుసరించడము అనుసరించకపోవడం అనేది మన చేతుల్లో ఉంటుంది. ఇంకా తెలియజేశాడు, సలసల కాగే నీరు అక్కడ ఇవ్వడం జరుగుతుంది. దాంతో అతను ఆ దాహాన్ని తట్టుకోలేక సలసల కాగే నీరే తాగడానికి ప్రయత్నం చేస్తాడు. దానితో అతని లోపలి చర్మ భాగాలు సైతం కరిగిపోతాయి అని చెప్పి చెప్పడం జరిగింది. పోనీ చావు వస్తుందా అంటే లా యమూతు వల యహ్యా, మరణము లేదు జీవము లేదు. అక్కడ చచ్చిపోతే బాగుండును, ఇక్కడ ప్రపంచంలో కష్టాలను చూసి చచ్చిపోతే బాగుండును అనిపిస్తుంది కదండి. కానీ పరలోకంలో చావు అనేది రాదే, అలాగుంటుంది అక్కడ సోదర మహాశయులారా, సోదరీమణులారా. ఇంకా వారి మెడలో కంటపట్టికలు ఉంటాయి, వాటితో వారు కలకాలం. చూడండి, మనకు ఏదైనా బరువు ఏదైనా తగిలించారనుకోండి, మనకి ఎంత కష్టంగా ఉంటుంది. ఫోనే కొంచెం బరువు అయితే దాన్ని మనం తేలిక ఫోన్ కొనడానికి మనం ప్రయత్నం చేస్తామే. అలాంటిది మెడలో పెద్ద గుదిబండలు పెట్టేసినప్పుడు మన పరిస్థితి ఏ విధంగా ఉంటుంది ఒకసారి ఆలోచన చేయండి సోదర మహాశయులారా. ఇంకా చెప్పాలంటే చాలా రకాలైనటువంటి శిక్షలు ఇందులో ఉన్నాయి. ఇవన్నీ మనకు కావాలంటే దివ్య ఖురాన్ ఒకసారి మనం చదివినట్లయితే చాలా సందర్భాల్లో దీని గురించి చెప్పడం జరిగింది. అయితే ఇది ఈ దురదృష్టవంతులు ఎవరు అన్న దాని గురించి ఒకటి చెప్పి నేను ముగించేస్తాను. దైవం తెలియజేస్తున్నాడు, అది సత్య తిరస్కారుల కోసం తయారు చేయబడింది అని చెప్పడం జరిగింది. ఇద్దత్ లిల్ కాఫిరీన్, ఎవరైతే దైవాన్ని తిరస్కరిస్తారో, దైవం లేడు అంటారో, లేకపోతే దైవంతో పాటు ఇతరులను కూడా సాటి కల్పిస్తాడో, దైవాలు అనేక మంది అని చెప్పేసి ఎవరైతే భావిస్తాడో, ఇంకా ప్రపంచంలో రకరకాల చెడు పనులు ఎవరైతే చేస్తారో వారందరికీ కూడా అది అని చెప్పడం జరిగింది. సోదర మహాశయులారా, దైవాన్ని తిరస్కరించిన వాళ్ళు, దైవం పంపినటువంటి వాక్యాలను ఎవరైతే తిరస్కరిస్తారో, ఇక తమ జీవితాన్ని ఇష్టం వచ్చినట్లు ఎవరైతే గడుపుతారో అటువంటి వారందరికీ కూడా ప్రామిస్ చేయబడినటువంటి స్థలం ఏదైనా ఉన్నది అంటే అది నరకమే అని చెప్పేసి సృష్టి ప్రభు చెప్పడం జరిగింది. కాబట్టి సోదర మహాశయులారా, ఈ ఈ ఉన్న జీవితాన్ని మనము సద్వినియోగపరుచుకుందాము. సక్రమమైనటువంటి రీతిలో మనము దీన్ని నడిచి నడుపుకుని ప్రయోజనాన్ని పొందడానికి, జీవితంతో ప్రయోజనాన్ని పొందడానికి మనం ప్రయత్నం చేద్దాము. సర్వేజన సుఖినో భవంతు. Thank you.